ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి అత్యంత వైభవంగా సాగిన సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి రథయాత్ర గవరపాలెం అగ్రిమర్రి చెట్టు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర సమేత వీర జగన్నాథ స్వామి రథయాత్ర చైర్మన్ దాడి బుజ్జి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ విచ్చేసి మునుపెన్నడూ లేని విధంగా రథయాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు. రథయాత్రలో భాగంగా శనివారం రాత్రి ఆలయ మండపంలో ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ పర్యవేక్షణలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. ఆదివారం ఉదయం స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామిని రథంపై అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ దంపతులు, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, దాడి రత్నాకర్లకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దాడి బుజ్జి అధికారులు అతిథులకు సాదరంగా స్వాగతం పలికి దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్రలు ప్రారంభించారు. డీఎస్పీ అప్పలనాయుడు, పట్టణ సీఐ శంకర్రావు ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ రథయాత్ర గౌరవపాలెం ఆలయ వద్ద నుండి బయలుదేరి పట్టణ పురువీధుల గుండా పయనించి గూడ్స్ రోడ్ వద్దనున్న ఇంద్రజమన్న హాలు వద్దకు చేరుకుంది.
ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, ఏ విదేశాల్లో ఉన్నా, దేశంలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండగలా చేసుకునేటువంటి పండగే ఈవేళ జగన్నాథ స్వామి రథోత్సవ పండగ. ఈ పండగ ఈవేళ అనకాపల్లిలో గవరపాలెంలో వేంచేసి ఉన్నటువంటి పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో ఈవేళ ప్రారంభమై ఈవేళ నిన్ననే సాయంత్రం రాత్రి కళ్యాణం చేసుకొని మరి స్వామివారి ఈవేళ రథంలోకి స్వామివారిని తరలించి ఈ రథాన్ని ఇక్కడ స్థానిక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారి దంపతులు, అదేవిధంగా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే నూతన కమిటీగా మరి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే నియమింపబడినటువంటి ఈ మొట్టమొదటి దేవస్థాన కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దాడి బుజ్జి, అలాగే సంఘ సభ్యులు వారందరూ సమక్షంలో ఈవేళ రథోత్సవాన్ని ఈవేళ ఘనంగా ఈవేళ ప్రారంభింపజేయడం జరిగింది. ఈ రథోత్సవం ఎక్కడా రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఈవేళ అతి ఎక్కువ కాలం రథోత్సవం జరిగేటువంటి ప్రాంతం ఒక అనకాపల్లి మాత్రమే. విశాఖపట్నంలో కేవలం గంటన్నర నుంచి రెండు గంటలు మాత్రమే ఈ రథోత్సవం నిర్వహింపబడతారు. కానీ ఇక్కడ మాత్రం అనకాపల్లిలో ఇప్పుడు ప్రారంభించబడినటువంటి రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ఈవేళ భక్తులందరి ఇళ్ళకి కూడా స్వామివారి స్వయంగా వారిని తరలించడం జరుగుతుంది. భక్తులు ఎవరిలో వాళ్ళందరూ కూడా రాత్రి ఒంటి గంట రెండు మూడైనా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి రథోత్సవ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మరి అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగింపబడి ఈవేళ స్వామివారి అత్తవారి ఇల్లు ఏదైతే ఇంద్రజమున హాల్ ఉందో ఆ ఇంద్రజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారు బస చేస్తారు. ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారి దర్శనమిస్తారు, రోజుకొక అవతార రూపంలో. మరి అక్కడ ఆ స్వామివారి తొమ్మిది రోజులు కూడా అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల్ని, అలాగే భక్తులకి అన్న ప్రసాద ప్రసాద కార్యక్రమాల్ని అక్కడ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి భక్తుల నిమిత్తం కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం, మరి పోలీసు వారు కూడా పెద్ద ఎత్తున బందోబస్తుని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంత దర్శనానికి రావడం అనేటువంటి ఆనవాయితీ. కాబట్టి ఈ ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారి తొమ్మిది ఆ అలంకారాల్లో ఉండేటువంటి స్వామివారిని దర్శించుకొని కుటుంబ సమేతంగా మరి అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే విధంగా మా తప్పకుండా రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి జగన్నాథ స్వామికి ముఖ్యంగా మా ఇంద్రజమున హాల్లో ఒక మండపం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ మండపం ఆదాయం వచ్చే విధంగా. అలాగే ఇక్కడ జగన్నాథ స్వామికి కూడా కళ్యాణ మండపం పూర్తిగా డిటీరేట్ అయిపోయింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి తప్పకుండా నాంది ప్రస్తావన చేసి అక్కడ ఇంద్రజమున హాల్ నిర్మాణాన్ని తప్పకుండా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగా మా కొందాల రామకృష్ణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయమని చెప్పేసి మాకు ఆర్డర్ చేశారు. ఇంకా గొప్పగా చేసి వాళ్ళకి ఈ రథోత్సవం కూడా వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాం. కార్యక్రమం సంస్కృతి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏ ఇబ్బందులు లేకుండా రథోత్సవం తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.